నయమాను అనేటువంటి వాడికి కుష్టు ఉంది. ఎలీషా గారి దగ్గరికి వచ్చాడు, కుష్టు పోవడం కోసం వచ్చాడు. కానీ దేవుడు ఏం చేశాడంటే అతనికి విశ్వాసాన్ని ప్రసాదించాడు. అతని గర్వపు ఆ పొరలు, హృదయానికి పట్టినటువంటి పొరలు పిరికేశాడు. అది అయిపోయిన తర్వాత అన్నాడు, ఎంత బాగా వచ్చిందండి నా ఒళ్ళు అనలేదు. ఏమన్నాడు తెలుసా అండి? నేను ఈ దేవుణ్ణి ఆరాధన చేస్తాను, నాకు మట్టి పిచ్చండి బలిపీఠం కట్టుకోవడానికి అని అడిగాడు. నేను ఒకవేళ మరి నా యజమాని యొక్క చేతులు నా మీద ఆనుకుంటే కనుక రిమ్మోను గుడికి వెళ్తే నన్ను క్షమించండి అని అడిగాడు. సడన్గా అది దేవుని గూర్చినటువంటి విధానం అయిపోయింది. యోర్దాన్ నది ఎంత మంచిది, కొద్ది యోర్దాన్ నదిలో నీళ్ళు అట్టుకెళ్దాం అని అనలేదు ఆయన. లేకపోతే నా కుష్టు భలే పోయింది అని ఒక రేంజ్లో ఇది చేయలేదు. అదంతా పోవడానికి కారణం అసలైనటువంటి నీడ్ ఏంటంటే కుష్టు పోవడం కాదు. అసలైన నీడ్ ఏంటంటే అతడు ప్రభువుని ఎరుగుట. బైబిల్ గ్రంథంలో మీరు ఏది చూడండి అదే ప్రభు వైపుకు త్రిప్పడం కోసం మాట్లాడతాడు. నేను దేవుడినై ఉన్నాను అని వీరు తెలుసుకోవడం కొరకు వాళ్ళని జయాలు ఇచ్చాడు, విజయాన్ని ఇచ్చాడు. దావీదు గొలియాతు మీద యుద్ధం చేసి ఆ విజయం కొరకు మాత్రమే కాదు దావీదుని పంపించింది. దావీదు జీవితాన్ని ముందుకు నడిపించడం కోసం అది జస్ట్ స్టార్టింగ్ పాయింట్ అంతే. దావీదు గొలియాతు యుద్ధం దగ్గరే కథ అయిపోలే. దేవుని యొక్క చిత్తం అది కాదు, దేవుని విధానాలు అది కాదు. విశ్వాసంలో బలోపేతం కావాలి, ప్రభు వైపు తిరగాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో అవసరత ఎంత గొప్పదైనా, వివాహం కావడం కోసం కావచ్చు, ఉద్యోగం కోసం కావచ్చు, ఆర్థిక విషయాలు కావచ్చు, లేకపోతే వృద్ధాప్యం వలన, లేకపోతే ఇంకో విధంగా అనారోగ్యంతో నువ్వు చాలా పోరాడుతూ ఉండొచ్చు. కానీ అంతకంటే ప్రాముఖ్యమైనది నీ విశ్వాసం సరిగ్గా ఉందా? నకిలీ విశ్వాసంతో, ఏదంటే చీప్గా ఆ చౌకబారు విశ్వాసంతో నువ్వు ముందుకు కొనసాగలేవు. ప్రభువు అతన్ని ప్రశ్నిస్తున్నాడు, అతను గద్దిస్తున్నాడు. ఇక్కడ కూర్చున్న మన్న కూడా గద్దిస్తున్నాడు, నీ విశ్వాసము ఎట్లా ఉంది?